అక్కయ్యపాలెం మహారాణి పార్లర్ ప్రారంభోత్సవ కార్యక్రమంలో పాల్గొన్న శ్రీ కె కె రాజు. విశాఖ ఉత్తర నియోజకవర్గ పరిధి అక్కయ్యపాలెం ఎయిట్ ఫీట్ రోడ్ జంక్షన్ వద్ద ఉన్న మహారాణి పార్లర్ నూతనంగా ప్రారంభించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విశాఖ ఉత్తర నియోజకవర్గం ఎమ్మెల్యే అభ్యర్థి శ్రీ కె కె రాజు పాల్గొని ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో నలభై మూడో వార్డు కార్పొరేటర్ పి ఉషాశ్రీ, ఎం సునీల్ మరియు పార్లర్ యాజమాన్యం తదితరులు పాల్గొన్నారు.
చెప్పాలా?
గట్టిగా.
ఈరోజు అక్కయ్యపాలెం మహారాణి పార్లర్ ఏదైతే ఉందో అది నూతనంగా మరి ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యొక్క పార్లర్ని నా పేరు పల్లా దుర్గారావు, మరి రవి, నేను, రవణ ముగ్గురం కలిసి ఈ యొక్క మహారాణి పార్లర్ని ప్రారంభించడం జరిగింది. ఈ యొక్క ప్రారంభోత్సవానికి ముఖ్య అతిథులుగా శ్రీ కేకే రాజు గారు, అలాగే ఈ వార్డు కార్పొరేటర్ ఉషశ్రీ గారు వచ్చి ఈ యొక్క పార్లర్ని ఓపెన్ చేయడం జరిగింది. ఇక్కడ ఉన్న ప్రజలందరికీ కూడా అందుబాటు ధరలో మరి చక్కని ఆహారాన్ని, మరి అల్పాహారాన్ని, మధ్యాహ్నం ఏదైతే మినీ మిల్స్ ఉన్నాయో ఆ మినీ మిల్స్ని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. చాలా చక్కగా మంచి రుచికరమైన, నాణ్యమైన, తక్కువ ధరకే మరి ఈ యొక్క అల్పాహారాన్ని కానీ మినీ మిల్స్ని కానీ ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి ప్రజలందరూ కూడా ఈ యొక్క పార్లర్ని సందర్శించి మంచిగా మమ్మల్ని ఆశీర్వదిస్తారని ఈ యొక్క మీడియా ముఖంగా మీ అందరినీ కూడా కోరుకుంటున్నాము. ఉదయం ఎనిమిది ముప్పై నిమిషాలకి ఈ యొక్క ప్రా పార్లర్ ప్రారంభోత్సవం జరిగింది. మరి కేకే రాజు గారి ఆధ్వర్యంలో, ఉషశ్రీ గారు ఆధ్వర్యంలో ఈ యొక్క పార్లర్ని ఓపెన్ చేశారు. కాబట్టి ఇక్కడి నుంచి కంటిన్యూషన్గా ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఏదైతే ఉదయం ఆరు నుండి రాత్రి పన్నెండు వరకు కూడా ఈ యొక్క పార్లరు అందుబాటులోకి ఉంటుంది. కాబట్టి ప్రజలందరూ కూడా మమ్మల్ని ఆశీర్వదించి మా యొక్క పార్లర్ని మరింత వృద్ధిలోకి తీసుకొచ్చే తీసుకొస్తారని ఆశిస్తూ సెలవు తీసుకుంటాం.